నమస్తే, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మనం ప పనస చెట్టు గురించి చెప్పాను కదండి. పనసకాయలు రెడీ అవుతున్నాయి, మళ్ళీ సెకండ్ టైం పూత వచ్చింది, కాపు వస్తుంది అని. అది రెడీ అయ్యాయి. ఆల్రెడీ ఒక మూడు కాయలు పడిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒక కాయ పండుగా మారింది. ఆ పండు అయిన కాయ ఇదిగోండి చూడండి, పండు రెడీ అయిపోయింది. ఈ పండును మనం కోసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా, ఇంకా ఐదు ఉన్నాయి. ఐదులో ఆ ఎల్లోగా వచ్చిన కాయ కూడా రెడీ అయిపోయినట్టే. ఇది కోసి కూడా మీకు చూపిస్తాను. ఫ్రూట్ రెడీ అయ్యింది. ఇది వన్ ఆర్ టూ డేస్లో ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇది ఒక కాయ, ఇదొకటి. మనకి ఇది ఎప్పుడు వచ్చింది? ఆగస్టు సెప్ ఆగస్టులో పూతొచ్చింది. సెప్టెంబర్లో మీకు పింజిలతో చిన్న వీడియో చేసి చూపించాను. అక్టోబర్ లేదు, నవంబర్ ఎండింగ్. ఇవాళ ముప్పయో తారీఖు, నవంబర్ ముప్పై అండి. ముప్పయో తారీఖు ఇది తయారైంది. ఈ చెట్టు మొదలు ఎప్పుడు చూపిస్తుంటాను కదా, ఇదిగోండి సైజ్ చూడండి ఎంత ఉన్నదో. ఇది సెకండ్ క్రాఫ్ట్. ఫస్ట్ మనకి మే జూన్లో వచ్చాయి కాయలు. ఇది సెకండ్ టైం కదా, సెకండ్ పనస చెట్టు రెండోసారి ఈ సీజన్లో కాయడం గ్రేట్. ఇది ఎర్ర పనస, తైవాన్ పనస, థాయిలాండ్ పనస. ఈ పనసకాయని ఇప్పుడు కోసి మనం దీని లోపల తొనలు ఎలాగున్నాయో కూడా మీకు చూపిస్తాను. పనస కాయ కోస్తున్నాను చూడండి. బాగా ఆరముగ్గిపోయిందండి. పండు కోసేటప్పుడు కూడా చూసి మీకు తొనలు కూడా చూపిస్తాను. రైట్, ఇదిగోండి పనస పండు మంచి గుమగుమలు ఆడిపోతుంది, వాసన స్మెల్ భలే వస్తుంది. ఈ పండు అంతా కోసిన తర్వాత కోద్దాం, లోపలికి వెళ్ళి కోద్దాం. ఇంకా ఐదు కాయలు ఉన్నాయి. ఇది కూడా ఆల్మోస్ట్ తయారైపోయింది. దీన్ని రేపు కోసుకోవచ్చు. ఇది ఇదిగోండి ఇంకొక పెద్ద కాయ, ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్లో రెడీ అవుతుంది. ఇది ఒక కాయ. ఈ సెకండ్ క్రాఫ్ట్ మరీ పెద్ద కాయలు అవ్వలేదు, ఫస్ట్ క్రాఫ్ట్లో చాలా పెద్ద కాయలు వచ్చాయి. ఇది సెకండ్ ఎందుకంటే ఇక్కడే కిందనే గుత్తులు గుత్తులుగా వచ్చాయి కాబట్టి ఎక్కువ కాయలు వచ్చాయి, అంచేత ఇలాగున్నాయి. లోపలికి వెళ్ళి కోసుకుందాం. ఓకే, పండుని రెడీ. ఇప్పుడు కోద్దాం, ఎలాగుందో చూద్దాం. దీనికి ఈ పనస స్పెషల్ ఏంటి తెలుసండి, మనం ఆయిల్ కూడా రాసుకోక్కర్లేదు, జిగురు ఉండదు. లాస్ట్ టైము టూ టైమ్స్ కోసేటప్పుడు కూడా ఎప్పుడు జిగురు లేదు అసలు. చాకుతో కోసివచ్చు.
ఇగోండి ఎర్ర పనస, ఎంత చక్కగా ఉన్నాయో తొనలు చూసారా. ఇప్పుడు దీన్ని తొనలు విడదీసుకుందాం. ఎంత పెద్ద తొనలు వచ్చాయో. టేస్ట్ అయితే ఇంకో రెండు పళ్ళు పై తయారయ్యాయండి, తీసానని చెప్పాను కదా, చాలా బాగున్నాయి టేస్ట్. కోస్తూ కబుర్లు చెప్పుకుంటూ మీకు నేను ఒక మాట, మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే లైఫ్ అన్నది అది దేవుడిచ్చిన వరం, మానవ జన్మ అన్నది. దాన్ని చాలామంది చాలా వృధా చేసుకుంటున్నారు. మా వారు చెప్పారు, పేపర్లోంచి రాశారట, ఆ అమ్మాయి డాక్టర్ చదివిందటండి, చదివి ఇండియా వచ్చేసరికి వీసా పోయిందని సూసైడ్ చేసుకుందంట. ఎందుకండి యుఎస్లోని యూఏ you లండన్లోని ఉంటేనే ఉద్యోగమా? మన ఇండియాలో చేసుకుంటే అది ఉద్యోగం కాదా? ఆ అమ్మాయి పేరెంట్స్ గురించి కూడా ఒక్కసారి ఆలోచించుంటే ఆ అమ్మాయి ఆ పని చేసేది కాదు. అలాగే మీరు ఎవరు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మనకి ఈ కొద్ది టైమే ఇచ్చాడు, ఈ టైంను వినియోగించుకొని ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు అంతా హ్యాపీగా కానిచ్చుకోండి. అంతేగాని అనవసరమైన నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు తీసుకొని ప్రాణహాని చేసుకోవడం అలాంటి పనులు చేయొద్దు. మీ వరకు మీరు చనిపోయి హ్యాపీగా ఉంటారు, కానీ మిమ్మల్ని మిమ్మల్ని కని పెంచిన తల్లిదండ్రులు, మీ మీద డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళంతా కూడా లైఫ్ లాంగ్ సఫర్ అవుతారు. అది నేను చెప్పే మంచి మాట. క్షణిత ఆవేశం వద్దు. ఉద్యోగం అన్నది ఇక్కడ కాదు ఎక్కడైనా వస్తుంది. మనిషి బతకాలి అంటే చిన్నదో పెద్దదో ఏదైనా చేసుకొని బ్రతకొచ్చు. అంతేగాని స్టేటస్లు ఎక్కడో దర్జాగా ఉండాలి అనుకోవడం అది కూడా కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. నేను ఇలా చెప్పినందుకు ఎవరు వేరేగా భావించొద్దు. ఎర్రపనస నేను ఇది చెప్పాను కదండి, శివాంజనేయ నుండి తెచ్చానని. ఇయర్లీ టూ టైమ్స్ వస్తుంది మనకి. ఇప్పుడు ఈ కాపు అంతా నాకు తెలిసి డిసెంబర్ పదిహేనుకి అలాగ అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తామంటే దాని చుట్టూతా ఒక అడుగు మట్టి తీసేసి మళ్ళీ పశువుల పెంట అన్నీ వేస్తే మనకి జనవరి ఫిబ్రవరి కల్లా మళ్ళీ పూత వచ్చేస్తుందండి. ఆ జన ఫిబ్రవరిలో పూత వచ్చింది ఏమవుతుంది, ఏప్రిల్ మే కల్లా మళ్ళీ ఫ్రూటింగ్ వస్తుంది. అది ఇది తా థాయిలాండ్ పనస. ఈ పనస ఎర్ర పనస. ఇది ఇయర్లీ టూ టైమ్స్ కాస్తుందట. చూస్తారు కదా మీరు ప్రత్యక్షంగా. నేను ఇంకో చేతికి ఆయిల్ కూడా రాసుకోలేదు, రాసుకోకుండా ఇలా తొల్లన్నీ తీస్తున్నాను. ఇదిగోండి పెద్ద పెద్ద రౌండ్ తొనలండి. టేస్ట్ కూడా సూపర్. తిని మీకు చూపించి చెప్తాను. ఈ వేస్ట్ కూడా మనకేం వేస్ట్ పోదు. మనం ఇప్పుడు కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటాం కదా, దాంట్లో వేసి కొంచెం పశువుల పెంట కొద్ది మట్టి వేసి ఉంచితే ఒక ఫార్టీ డేస్ కల్లా ఇది కూడా ఎరువు కింద మళ్ళీ తయారైపోతుంది. మొక్కది మొక్కకే ఇచ్చేద్దాం, బయట పారీకుండాను. అది ఇంకా ఏంటంటే పనసని ఈజీగా అందరూ పెంచుకోవచ్చు. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, ఈ పనస చెట్టుని తెచ్చి అందరూ వేసుకోండి. అందులో ఇయర్లీ టూ టైమ్స్ వస్తుంది కాబట్టి ఫలితం మంచిది. ఇంకాను పనస పండులో కూడా బోల్డ్ రిచ్ విటమిన్స్ ఉంటాయి. అన్ని రకాల ఔష ఔషధ గుణాలు కూడా దీంట్లో పనసలో కూడా ఉన్నాయి. పనస మీకు పండుగాను ఉపయోగపడుతుంది, కూరగాను ఉపయోగపడుతుంది. పనస ఆకులతోటి కూడా చాలా తయారు చేసుకోవచ్చు. అందుకని పనస చెట్టు అందరూ కూడా పెంచుకోండి. ఈ తొనలు చూసారా, ఒక్క చిన్న పండుకి ఎన్ని వచ్చాయో. ఇంకా ఇవన్నీ ఇప్పుడు మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చి నెక్స్ట్ కట్ చేసిన పండునేమో మా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ ఇద్దామని అనుకుంటున్నాం. ఇది చాలా హ్యాపీ అండి ఇలాంటి మూమెంటు. ఎందుకంటే మన వాకిట్లో మనం మనం సొంతంగా తెచ్చుకొని మొక్క వేసుకొని పెంచుకొని అది ఆర్గానిక్గా తింటున్నామంటే చాలా హ్యాపీ కదా. ఓకే, కంప్లీట్ అయిపోతుంది. అన్నీ అయిన తర్వాత చూసారా మన చెట్టు పనస పండు ఎన్ని తొనలు వచ్చాయో. చాలా పెద్ద సైజు కూడా వచ్చింది కదా. ఎంత సైజు వచ్చిందో చూడండి, ఒక్కొక్క తొన ఎంత ఉందో. కజ్జా పనస అంటాం కదా, అలాంటిదే ఇది రెడ్ కలరు. మరి టేస్ట్ కూడా చూడాలి కదా, టేస్ట్ చూస్తున్నాను చూడండి. చెప్పలేనండి నేను, అంత తీయగా ఉంది. ఖర్జూరం కన్నా తీయగా ఉంది. ఖర్జూరమే చాలా తీయగా ఉంటుంది, కానీ అంతకన్నా తీయగా ఉంది నిజంగానే. మీరందరూ కూడా పెంచి చూసి ఇది రియల్గానే అవునా కాదా అని చెప్పి ఆలోచించండి. తప్పకుండా పనస చెట్టును అందరూ పెంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. మా పనస తొనలు ఎలాగున్నాయి, మా పనస చెట్లు ఎలాగున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you.